Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఈ దినం మరి సామెతల గ్రంథం 17వ అధ్యాయాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా అయా మీరు కృప చూపించి నడిపించమని అడుగుచున్నాం. తండ్రి, అందులో ఉన్నటువంటి మర్మాలను ప్రభా మీ ఆత్మ ద్వారా మాకు బయలుపరచమని అడుగుచున్నాం. మీ ఆత్మ సహాయాన్ని మేము కోరుతున్నాం. కృప చూపించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. ఏసునామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 17వ అధ్యాయం మొదటి 3 వచనములు. రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడి ఉండిన ఇంట నుండుట కంటే నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టెముక్క తినుట మేలు. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనం మనకు జీవితంలో శాంతి యొక్క విలువను బోధిస్తుంది. ఈ వచనములో ఉన్న భావం, రుచైన పదార్థములు అంటే బహుగా సమృద్ధిగా ఉండే విందు భోజనం. కానీ అలాంటి ఇంట్లో కలహము, అశాంతి ఉంటే ఆ భోజనం సుఖంగా అనిపించదు. అవి కాక నెమ్మది కలిగి ఉండి వట్టి రొట్టె ముక్క తినుట అంటే ఒక సాధారణ జీవితం మరియు కుటుంబ సంబంధాలలో శాంతి ఉంటే అది ఎక్కువ ఆశీర్వాదంగా ఉంటుందనే మాట. గొప్ప విందులు లేకపోయినా ఇంట్లో నెమ్మది ఉంటే అది మానసికంగా ఆనందాన్ని ఇస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య శాంతియుతమైన సంబంధాలు ఆస్తి కన్నా గొప్పవి. దేవుడు మన జీవితాల్లో శాంతిని కోరుకుంటాడు. శాంతి లేని సంబంధాలు, గొడవలు మనసుకు క్షోభ కలిగిస్తాయి. కాబట్టి మన ఇంట్లో శాంతి ఉండాలని ప్రయత్నించండి. ఆర్థికంగా బలహీనత ఉన్నా కానీ కుటుంబ సభ్యులతో కలిసి మెలిసి ఉండటం నిజమైన ఆస్తి. కలహం, తర్కం ఉన్న చోటున సంపద కూడా ఆ ఆనందాన్ని ఇవ్వదు. రెండవ వచనం చాలా లోతైన జీవన సత్యాన్ని బోధిస్తుంది. ఇక్కడ ఉన్న కేంద్ర భావం బుద్ధి, విశ్వాసత, నైతికత మన స్థితిని మార్చగలవు. జన్మతాగల హక్కుల కన్నా బుద్ధి మరియు నమ్మకమైన జీవితం ఎక్కువ ప్రభావాన్ని చూపగలవని చెబుతూ ఉంది.
బుద్ధిగల దాసుడు అంటే ఒక సేవకుడు లేదా పనివాడు. అతడు బుద్ధిశాలిగా, విశ్వాసంతో నమ్మకంగా ఉండినప్పుడు అతడు సహజమైన వారసత్వ హక్కు లేనివాడైనా కుటుంబంలో గౌరవస్థానం పొందుతాడు. సిగ్గు తెచ్చు కుమారుడు అంటే యజమానుని కుమారుడు, though is a biological heir. అతడు అవివేకంగా తల్లడిల్లే ప్రవర్తన చేస్తే అతడి స్థానాన్ని కోల్పోతాడు. కాబట్టి దాసుడు కుటుంబంలో పాలనా హక్కును పొందగలడు. ఇది అనుభవంతో, నమ్మకంతో వచ్చే స్థానం. విశ్వాసమైన దాసుడు వారసత్వంలో భాగస్వామిగా కూడా పరిగణించబడతాడు. మన జీవితంలో జన్మతః సంబంధమైన హక్కుల కంటే మన బుద్ధి, విశ్వాసత, విధేయత ముఖ్యమైనవి. మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. దేవుని రాజ్యంలో కూడా ఇదే సత్యం. దేవునికి విధేయులైన వారు ఆయన ఆశీర్వాదాల్లో భాగస్వాములవుతారు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 21వ వచనంలో నమ్మకమైన దాసుడు పొందుకున్న బహుమతిని గమనించండి. ఈ భూమిపై మనం దేవుని కోసం సేవ చేసిన తీరుకు ఫలితం రాబోయే యుగాలకు విస్తరిస్తుంది. దీనికి బహుమతి నిజంగా ఘనంగా ఉంటుంది. రాబోయే కాలంలో దేవుని రాజ్యంలో నమ్మకం, బాధ్యత, ఘనతలతో కూడిన పదవులు యేసు ప్రభుతో ఆనందంలో వంతు కలుగుతాయి. కాబట్టి మనం ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నమ్మకమైన వారిగా, బుద్ధిగల వారిగా ఉండాలి. దేవుడు మానవ హద్దులను దాటి మిమ్మల్ని హెచ్చిస్తాడు. సామెతల 22వ అధ్యాయం 29వ వచనం ఇదే విషయాన్ని ధృవీకరిస్తుంది. కుటుంబాల్లోనూ ఉద్యోగాల్లోనూ విశ్వాసత గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఇక మూడో వచనం మన హృదయ పరిస్థితిని గురించి, దేవుని పరిశీలనా శక్తి గురించి బోధిస్తున్నది. ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. వెండిని శుద్ధి చేయడానికి దాన్ని మరిగించే ఒక మూస క్రూసిబుల్ అవసరం. బంగారాన్ని శుద్ధి చేయడానికి కొలుములో వేడి ఇవ్వడం అవసరం. అలాగే మన హృదయాలను పరిశోధించువాడు యెహోవా. మన హృదయాల గుణదోషాలను పరీక్షించి శుద్ధి చేయగలవాడు దేవుడు మాత్రమే. మన మనసులో ఉన్న ఆలోచనలు, ఉద్దేశాలు, ఆశయాలను పూర్తిగా తెలుసుకునే శక్తి దేవునికి ఉంది. సమూయేలు మొదటి గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం మనిషి బయటి రూపాన్ని చూస్తాడు గాని యెహోవా హృదయాన్ని చూస్తాడని చెబుతుంది. వెండి, బంగారం ఎలా అగ్నిలో శుద్ధి అవుతాయో అలాగే దేవుడు మానవ హృదయాలను పరీక్షించేందుకు వివిధ పరిస్థితులను అనుమతించవచ్చు. దేవుడు మన హృదయాన్ని పరీక్షించే ఉద్దేశం శిక్షించడానికే కాకుండా శుద్ధి చేయడానికి, మనల్ని మరింత నమ్మకమైన వారిగా తీర్చిదిద్దడానికి. బాహ్యంగా మన మంచి పనులు చేసిన దేవుడు మన హృదయ ఉద్దేశాలను ఎరిగినవాడు. కాబట్టి పైరూపాన్ని కాదు, మన హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. కీర్తన 139వ అధ్యాయం 23, 24 వచనంలో, దేవా నన్ను పరిశీలించుము, నా హృదయాన్ని పరిశోధించుము అని దావీదు ప్రార్థించినట్లు ప్రతిసారి దేవుని పరిశీలనకు మనల్ని అప్పగించాలి. దేవుని ముందు మన హృదయాల్ని ఓపెన్గాను నిజాయితీగా ఉంచుకోవాలి. జీవితంలో వచ్చే పరీక్షలను దేవుని శుద్ధి ప్రక్రియకు అంగీకరించాలి. ప్రతిరోజు మన హృదయ పరిశీలన కొరకు ప్రార్థించాలి. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా.
దేవా, ప్రతిదినం ఈ రీతిగా తండ్రి మీరు మాట్లాడే మాటల ద్వారా అనేకమైన లోతైన సత్యాలను ప్రభా మేము నేర్చుకుంటున్నాం. మా జీవితాలలో ప్రభా తండ్రినైనా వెలుగు తండ్రి నింపబడతా ఉన్నందు బట్టి నీకు స్తోత్రాలు. తండ్రినైనా ఏ తప్పులు చేయకుండా జాగ్రత్తగా నీకు ఇష్టమైన బిడ్డలుగా జీవించటానికి మీరు చూపిస్తున్న ఈ మార్గాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ముఖ్యంగా ప్రభా, ఈ దినం మీరు మాట్లాడిన ప్రతి మాటను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకున్నప్పుడు తండ్రి మీరు మాకిచ్చిన జీవితానికి, కుటుంబానికి, ఆశీర్వాదాలకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, మా ఇంట్లో, మా హృదయంలో మీ శాంతి నిలిచేలా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సంపద కంటే, రుచికరమైన భోజనాల కంటే మీరిచ్చే నెమ్మదిని ఎక్కువగా కోరుకుంటున్నాం. తండ్రి, మా కుటుంబంలో కలహాలు రాకుండా సమాధానంగా ఉండే దీవెనను అందించండి. మా మాటలు, ఆలోచనలు శాంతిని ప్రేరేపించేలా మార్చండి. దేవా, మీరు చెప్పినట్లు నెమ్మది కలిగిన వట్టి రొట్టె ముక్క వలన కలిగే ఆనందం, సంతృప్తిని మా జీవితంలో అనుభవించేందుకు సహాయపడండి. మా ఇంటిని మీ ప్రేమతో, మీ క్షమతో నిండిపోయేలా ఆశీర్వదించండి. మేము ఎల్లప్పుడూ కలిసిమెలిసి జీవించటానికి మమ్మల్ని నడిపించండి. తండ్రి, మీరు మాకు బుద్ధిని, జ్ఞానాన్ని, విశ్వాసాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం. తండ్రి, మా స్థితిని కాదు, మా నమ్మకమైన హృదయాన్ని మీరు చూడగలరనే సత్యానికి మేము కృతజ్ఞతా స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా జీవితంలో మేము ఎక్కడ పనిచేసినా, ఎవరితో కలిసి ఉన్నా మీరు మమ్మల్ని నమ్మదగిన వారిగా, బుద్ధిగల వారిగా తయారు చేయండి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. దేవా, మేము దాసుడు వలె వినయంగా ఉండి విశ్వాసంతో, విధేయతతో మా బాధ్యతలను నిర్వహించేందుకు మాకు కృపనివ్వండి. తండ్రి, మీరిచ్చే అవకాశాలలో మేము ఎల్లప్పుడూ నమ్మకంగా ఉండాలని ఆశీర్వదించండి. సిగ్గు తెచ్చే కుమారుడు వలె కాకుండా మీ సంతానంగా మీరు సంతోషపడే విధంగా జీవించటానికి నీ కృపను దయచేయమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మీ కృపతో మేము ఎత్తుకు ఎదగలిగినటువంటి స్థితిలో ఉంచమని అడుగుచున్నాం. మీరిచ్చే వారసత్వంలో మేము భాగస్వామిని కావాలని కోరుకుంటున్నాం. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మీరు వెండిని బంగారాన్ని శుద్ధి చేసే విధంగా మా హృదయాన్ని పరిశీలించండి, శుద్ధి చేయాలని వేడుకుంటున్నాం. మా హృదయంలో ఉన్న దురాశలు, అనుచితమైన ఆలోచనలు, దురుద్దేశాలను మీరు తొలగించండి. మీ దృష్టిలో పరిశుద్ధమైన వాడిగా ఉండాలనుకుంటున్నాం. తండ్రి, మాకు సహాయం చేయండి. తండ్రి, మేము బయటకు చేసే పనుల కన్నా మా అంతర్గత ఉద్దేశాలు, మా హృదయ భావనలు మీరు పరిశీలించగలరని మాకు తెలుసు. మా మనసును శుభ్రపరచండి, మా నడవడికను మీరు సరిచేయండి. జీవితంలో వచ్చే శ్రమలను మీరు తండ్రినైన మా కొరకు అనుమతిస్తారని అంగీకరిస్తున్నాం. దేవా, మీ ఆత్మ నాకు సహాయపడుతూ నిజమైన విశ్వాసితో, నిజాయితీతో జీవించటానికి నీ కృపనివ్వండి. మీ పరిశుద్ధాత్మ సహాయం మాకు అందించండి. మీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం. తండ్రి, ఎక్కడ తండ్రి మేము మీకు విరోధంగా జీవిస్తున్నామో ఆ ప్రాంతాలన్నిటిలో మమ్మల్ని సరిచేయమడుగుచున్నాం తండ్రి.
ఎప్పటికే గాని తండ్రి మా హృదయంలో లోకం ఎలనీయకుండా కృపనిమ్మని అడుగుచున్నాం తండ్రి. లోకం వైపు మనసులు తండ్రి వెళ్లకుండునట్లు ఎల్లప్పుడూ నీ వైపు చూస్తూ నువ్వు చూపిన మార్గంలో నడిచే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ క్షణం వరకు ప్రభా మరి చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను తప్పిదం దయతో మన్నించమని అడుగుచుంటున్నాం. గర్భఫలం ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు కూడా సహాయం చేయండి. ఎంతమంది అయితే ఈ దినం ప్రభా వారి వారి ప్రయాణాల్లో ఉంటారో వారి ప్రయాణాలను సురక్షితం చేయండి. క్షేమకరమైన ప్రయాణ భద్రతను దయచేయండి. తను ఎంతోమంది తమ ప్రభాతిని పరిశుద్ధ గ్రంథం పట్టుకుని అనేక చోట్ల సువార్త ప్రకటిస్తుండగా వారికి సహాయం చేయమడుగుచున్నాం తండ్రి. ఆ సువార్త భారాన్ని వారికి ఇచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని మార్చండి, మా దేశ స్థితిగతులను మార్చండి. క్షేమంగాను భద్రతగాను ప్రభా తండ్రి మీరుండి నడిపించమని అడుగుచుంటున్నాం. దేవా కృపనిచ్చి నడిపించమని అడుగుచుంటున్నాం. ప్రేమగల తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్దిమంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమే ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి, కృప చూపండి, నెమ్మదిని దయచేయండి తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాలు మీరు ఇచ్చిన నూతన దయారకీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రమే ఇచ్చేస్తూ ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.